Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి konaseema స్పెషల్ kothimeera kodi pulao. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు. ఇది konaseemaలో ఎక్కువగా చేస్తుంటారు. ఫస్ట్ టైం వంట చేసేవారికి కూడా ఈ konaseema kodi pulaoని ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒక కట్ట వరకు కొత్తిమీరని తీసుకొని బాగా కడిగి కాడలతో సహా ఇలా నీట్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ కొత్తిమీర పేస్టు ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, యాలకులు, లవంగాలు, ఇంకా జాజికాయ, రాతి పువ్వు,
జాపత్రి, మరాఠీ మొగ్గ వేసుకొని వీటన్నిటిని వేసుకోవాలి ఇందులోకి.
వీటిని హోల్ గరం మసాలా అంటారు. ఈ హోల్ గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రబడేంత వరకు వేయించుకోవాలి.
ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి.
పచ్చిమిర్చి చీలికలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. గరం మసాలా లేనప్పుడు ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఈ కొత్తిమీర పేస్ట్ని కుక్ చేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తెరిచి ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ను వేసుకోవాలి. ఉప్పు నీటిలో చికెన్ను నానబెట్టడం వల్ల చికెన్ త్వరగా ఉడికిపోతుంది, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కొత్తిమీర పేస్ట్ అంతా చికెన్కి పట్టుకునేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న ఒక కప్పు వరకు రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ సరిపోతుంది.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes cook చేసుకోవాలి. 15 to 20 minutes తర్వాత konaseema kothimeera kodi pulao ready అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇప్పుడు ఈ pulao ని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇది నా ఫేవరెట్ రెసిపీ కూడా. ఈ konaseema kothimeera kodi pulao ఒక్కసారి తిన్నారంటే మర్చిపోలేరు అస్సలు. చాలా తక్కువ ఆయిల్తోనే మనం ఈ pulao ని ట్రై చేసాం. బయట హోటల్లో అయితే చాలా ఎక్కువ ఆయిల్ వేసేస్తారు. చూశారు కదా konaseema స్పెషల్ కొత్తిమీర కోడి pulao ని ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.